Hi friends, welcome back to Dil Cooking Channel. ఈరోజు మీకు ఒక weightloss రెసిపీని చూపించబోతున్నాను. ఈ రోజుల్లో చాలామందికి ఓవర్ వెయిట్ అనేది ఒక సమస్యగా మారింది. ప్రతిరోజు మనం ఈ రాగి సూప్ని తీసుకోవడం వల్ల weightloss అవ్వచ్చు. ఈ రెసిపీ కోసం ముందుగా 2 టీ స్పూన్ల ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకోండి. అందులో హాఫ్ టీ స్పూన్ తురిమిన అల్లం, 1 టీ స్పూన్ తురిమిన వెల్లుల్లి, హాఫ్ టీ స్పూన్ తురిమిన పచ్చిమిర్చి, 1 కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి 2 నిమిషాలు ఫ్రై చేయండి. అందులోనే 1 కప్పు సన్నగా తరిగిన క్యారెట్, 1 కప్పు సన్నగా తరిగిన బీన్స్, 1 కప్పు సన్నగా తరిగిన క్యాబేజ్, 1 కప్పు పచ్చి బఠానీలు, అలాగే 1 కప్పు స్వీట్ కార్న్ను వేసుకోండి. ఈ వెజిటేబుల్స్ మొత్తాన్ని 3 నిమిషాలు ఫ్రై చేసుకోండి. తరువాత ఒక 2 నిమిషాలు మూత పెట్టి కుక్ అవ్వనివ్వండి. తరువాత అందులో 2 గ్లాసుల వాటర్ను వేసుకోండి. వాటర్ బాగా మరిగిన తరువాత అందులో రుచికి సరిపడినంత సాల్ట్ను వేసుకోండి. ఒక గిన్నెలోకి 2 టీ స్పూన్ల రాగి పిండిని వేసుకోండి. అందులోనే 2 టీ స్పూన్ల వాటర్ను వేసి బాగా మిక్స్ చేయండి. ఉండలేమీ లేకుండా బాగా కలిపిన తరువాత ఈ మిశ్రమాన్ని ఈ మరుగుతున్న వాటర్లో పోయండి. ఒకసారి బాగా కలిపిన తరువాత అందులో 1 టీ స్పూన్ పెప్పర్ పౌడర్ను వేసి అరచెక్క నిమ్మరసాన్ని పిండండి. ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మరిగిన తరువాత అందులో తరిగిన కొత్తిమీరను వేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, ఎంతో ఆరోగ్యకరమైన weightloss recipe మనకి రెడీ అయిపోయింది. దీనిని ప్రతిరోజు తీసుకోవడం వల్ల weightloss అవ్వవచ్చు. అంతేకాకుండా మన ఆరోగ్యానికి చాలా మంచిది. మనం ప్రతిరోజు డిన్నర్కి బదులుగా ఈ సూప్ని తీసుకోవడం వల్ల weightloss అవ్వవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.